తెలంగాణ పసుపు రైతుల ఎన్నో ఏళ్ల కల నిజమైంది. జాతీయ పసుపు బోర్డు కేంద్ర కార్యాలయాన్ని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా జూన్ 29న ఆదివారం నిజామాబాద్లో ప్రారంభించారు. ఈ సందర్భంగా పసుపు రైతుల సంక్షేమానికి కేంద్రం కట్టుబడి ఉందని అమిత్ షా తెలిపారు. తెలంగాణలో జాతీయ పసుపు బోర్డు కార్యాలయాన్ని ప్రారంభించడం తన అదృష్టంగా భావిస్తున్నానని చెప్పారు. పసుపు బోర్డు అనేది ఆ ప్రాంత ప్రజల 40 ఏళ్ల కల అని, దాన్ని సాకారం చేశామని అమిత్ షా చెప్పారు. తెలంగాణ బీజేపీ ఎంపీలు ఈ బోర్డు కోసం ఎన్నోసార్లు పోరాటం చేశారని, చివరికి ఈ కార్యాలయం ఏర్పాటు కావడం గొప్ప విజయమని భావిస్తున్నామని షా అన్నారు.
मित्रों, मोदी जी ने एक शासन में एक कल्चर डेवलप किया है कि जो वादा करते हैं वो पूरा करते हैं। 2023 के चुनाव के दौरान मोदी जी ने
ఇకపోతే ఏటా లక్షల టన్నుల పసుపు నిజామాబాద్ మార్కెట్కు వస్తుంది. తెలంగాణలో ఉమ్మడి నిజామాబాద్ ప్రాంతంలోనే ఎక్కువ పసుపు సాగు చేస్తుంటారు. అందుకే నిజామాబాద్ పసుపుకు రాజధాని లాంటిది. అదే విషయం అమిత్ షా కూడా చెప్పారు. కాబట్టి ఇక్కడ పసుపు బోర్డు ఏర్పాటు చేయడం ప్రపంచ మార్కెట్లో భారత్ ప్రతిష్టతను మరింత పెంచుతుందని అభిప్రాయపడ్డారు. 2030 నాటికి, అంటే రానున్న 5 ఏళ్లలో $1 బిలియన్ విలువ గల పసుపు ఎగుమతి చేయాలన్నది కేంద్ర ప్రభుత్వ లక్ష్యమని కూడా చెప్పారు. ఈ ప్రయోజనాన్ని రైతుల వరంగా మార్చేందుకు జియో ట్యాగింగ్, ప్యాకింగ్, బ్రాండింగ్, ఎగుమతులపై ప్రత్యేక శ్రద్ధ పెట్టనున్నారు. పసుపు బోర్డు ద్వారా రైతులకు ఆధునిక సాగు పద్ధతులపై శిక్షణ అందించనున్నారు. ఈ విషయాన్ని అమిత్ షా వెల్లడించారు. భారత్ కోఆపరేటివ్ సొసైటీ ఆధ్వర్యంలో మార్కెటింగ్, ఎగుమతులపై నూతన విధానాలు అమలు చేస్తామని చెప్పారు. పసుపు కొనుగోలు, రవాణా, ఎగుమతులను బోర్డు నిర్వహిస్తుందని తెలిపారు. జాతీయ పసుపు బోర్డుతో తెలంగాణ రైతులకు ఎలాంటి ప్రయోజనాలు అందుతాయి? నిజామాబాద్లో పూర్తిస్థాయి జాతీయ పసుపు బోర్డు ఏర్పాటు చేయడం ద్వారా పసుపు పంటకు గిట్టుబాటు ధర లభిస్తుంది. తద్వారా అనుబంధ పరిశ్రమలు అభివృద్ధి చెందే అవకాశాలున్నాయని నిపుణులు చెబుతున్నారు. పసుపు పంటపై ప్రత్యేకంగా దృష్టి సారించే ఈ బోర్డు పసుపు పరిశోధన, మార్కెట్ అభివృద్ధి, కొత్త ఉత్పత్తుల ఆవిష్కరణ, ప్రాసెసింగ్, ఎగుమతులపై దృష్టి పెడుతుంది. ఈ బోర్డులో ఆయుష్, వ్యవసాయం, వాణిజ్యం, పరిశ్రమల శాఖలతో పాటు పసుపు రైతుల ప్రతినిధులు, ఎగుమతిదారులు ఉంటారు. ఇప్పటికే నిజామాబాద్ జిల్లాలోని కమ్మరపల్లిలో పసుపు పరిశోధనా కేంద్రం పనిచేస్తోంది. దీన్ని బోర్డు అనుబంధంగా అభివృద్ధి చేస్తే మరింత లాభాలుంటాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. పసుపు బోర్డు నిజామాబాద్ రావటం వల్ల రైతులకు మార్కెటింగ్లో సహాయపడుతుంది. ఈ ప్రాంతం నుంచి పసుపు ఎగుమతులు పెరుగుతాయి. పసుపు ప్రాసెసింగ్ యూనిట్లు, కోల్డ్ స్టోరేజీలు వస్తాయి. దీంతో రైతులు పసుపును ప్రాసెసింగ్ చేసి వివిధ ఉత్పత్తులుగా మార్చవచ్చు. దీంతో అధిక లాభాలొచ్చే అవకాశం ఉంది. అలాగే కోల్డ్ స్టోరేజీల్లో పసుపు పంటకు ధర లేనప్పుడు నిల్వ చేసుకుని ధర వచ్చిన తర్వాత అమ్ముకోవచ్చు. తద్వారా రైతులకు గిట్టుబాటు ధర ఖచ్చితంగా దక్కుతుంది.
ఇంకా జాతీయ పసుపు బోర్డు కేంద్ర కార్యాలయం ఉన్న ప్రాంతం కావడంతో పసుపు నూతన వంగడాల ఆవిష్కరణ జరుగుతుంది. దీంతో మేలైన విత్తనాలు వస్తాయి, దిగుబడి పెరిగే అవకాశము ఉంటుంది. యాంత్రీకరణ, సాంకేతిక సలహాలు రైతులకు అందుతాయి. ప్రాసెసింగ్ యూనిట్లు, యంత్రాలు, అలాగే టెక్నాలజీ అందుబాటులోకి రావడంతో పసుపు ఆధారిత ఉత్పత్తులు లోకల్గానే తయారు చేసుకోవచ్చు. ఇలా ఏ రకంగా చూసినా పసుపు బోర్డు రావటం వల్ల రైతులకు లాభమే. అలాగే ప్రపంచ స్థాయిలో చూస్తే పసుపును అత్యధికంగా ఉత్పత్తి చేసే దేశాల్లో భారత్ అంటే మనమే టాప్లో ఉన్నాం. ప్రపంచ పసుపు వ్యాపారంలో దాదాపు 62%కి పైగా వాటా మన దేశం నుంచే ఉంది. తెలంగాణలో ముఖ్యంగా నిజామాబాద్, నిర్మల్, జగిత్యాల జిల్లాల్లో పసుపు సాగు విస్తృతంగా ఉంటుంది. దేశవ్యాప్తంగా 3.24 లక్షల హెక్టార్లకు పైగా పసుపు సాగు జరుగుతోంది. తెలంగాణలో ఈ ఏడాది పసుపు సాగు దాదాపు 50,000 ఎకరాల్లో జరిగింది. ఒక్క నిజామాబాద్ జిల్లాలోనే 20,000 ఎకరాలకు పైగా పసుపు సాగు చేశారు. ఏటా 8 నుంచి 10 లక్షల క్వింటాళ్ల పసుపు నిజామాబాద్ మార్కెట్కు వస్తుంది. రకాన్ని బట్టి క్వింటాల్కు 9 నుంచి 13,000 రూపాయల వరకు పసుపు రేటు పలుకుతుంది. ఎకరాకు 20 నుంచి 30 క్వింటాళ్ల పసుపు దిగుబడి వస్తుంది. ఈ లెక్కన ఎకరాకు 25 క్వింటాళ్ల దిగుబడి వస్తే క్వింటాలకు సరాసరిన 10,000 రూపాయల చొప్పున 2.5 లక్షల రూపాయలు దక్కుతుంది. ప్రధానంగా తెలంగాణలోని నిజామాబాద్, కామారెడ్డి, నిర్మల్, మెట్పల్లి, జగిత్యాల ప్రాంతాల్లో పసుపు విస్తారంగా సాగు చేస్తారు. ఆంధ్రాలో ఉమ్మడి గుంటూరు జిల్లాలో పసుపు చేస్తారు. గుంటూరు, బాపట్ల, పల్నాడు ప్రాంతాల్లో దాదాపు 5,000 ఎకరాల్లో రైతులు పసుపు సాగు చేస్తున్నారు. సాధారణంగా మార్కెట్లో పసుపుకు చాలా డిమాండ్ ఉంటుంది. పసుపు కేవలం సుగంధ ద్రవ్యం మాత్రమే కాదు, ఆహారంలో, ఔషధాల్లో, సౌందర్య సాధనాల్లో, మతపరమైన కార్యక్రమాల్లో కీలకంగా వాడతారు. పసుపుకు వ్యాధి నిరోధకత, యాంటీసెప్టిక్ గుణాలు ఉన్నట్లు నిపుణులు చెబుతారు. ఎన్నో ఏళ్ల కలను నిజం చేస్తూ నిజామాబాద్లో పసుపు బోర్డు ఏర్పాటైంది. దీనికి చైర్మన్గా మన తెలంగాణ బిడ్డ గంగారెడ్డి ఉన్నారు. ఇది కూడా ఇక్కడి రైతులకు కలిసి వచ్చే అంశంగా చెప్పుకోవచ్చు.